ఉపేక్షించేదేం లేదండి, ఖచ్చితంగా తీసుకోవాలని నా ఆవేదన అండి.
రైట్. చివరగా వేణుగోపాల్ గారు, ఏంటంటే ఒకవైపు సరే ఒక కేసులు, న్యాయస్థానాలు వీటన్నింటినీ మించి యువత ఉపాధి అవకాశాలకే గండిగొట్టే ఒక ప్రయత్నం జరుగుతోంది ఈ కేసుల ద్వారా, లేదా ఇలా ఇలాంటి ఒక మాల్ ప్రాక్టీసెస్ ద్వారా. ఏంటి ఏమంటారు దాని మీద, ఎలా దీన్ని ఎదుర్కోవాలంటారు?
ఇక్కడ ఒకటమ్మా, ఎదుర్కొనేది ఏం లేదు. ఎందుకంటే ఇందాక రజనీ గారు చెప్పినట్టు, అన్నగారు చెప్పినట్టు ప్రతి ఒక్కరికి ఫ్యాక్ట్ తెలుసు, కోర్టులకు కూడా ఫ్యాక్ట్ తెలుసు, వీళ్ళు చేసే ప్రతిదీ కూడా ఫోర్జరీ సిగ్నేచర్స్, ఫేక్ ప్రాపగండా అని ప్రజలకు తెలుసు. సో ఇప్పటికైనా కూడా నేను అడిగేది ఏంటంటే, ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు వీలైతే సహకరించండి. మీరు ఎలాగో అసెంబ్లీకి రావట్లేదు, అసెంబ్లీలో ప్రజల పక్షాన మాట్లాడట్లేదు, మీకు ఇచ్చిన ఎమ్మెల్యే పదవులు కూడా న్యాయం చేయట్లేదు. అది మీ పరిస్థితి. ఈ రోజు అసెంబ్లీకి వస్తే ఎక్కడ తిరుగుబాటు అవుతుంది, అసెంబ్లీకి వస్తే ఎక్కడ మీరు గత ఐదు సంవత్సరాలు చేసిన పనికి మాలిన పైట ఫైళ్ళ మీద లేకపోతే వాళ్ళు చేసిన స్కాముల మీద డిస్కషన్ లో పాల్గొనాల్సి వస్తుంది అని చెప్పి భయపడి రోజు అసెంబ్లీకి రాని ఈ సోకాల్డ్ పదకొండు మంది ఎమ్మెల్యేలకి నేను ఒక్కటే చెప్తున్నా, మీకు ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా, మీకు ఏ మాత్రం ప్రజల మీద ఈరోజు ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచన ఉంటే దయచేసి రాష్ట్రానికి వస్తున్న పెట్టుబడుల గురించి ఈ పనికి మాలిన కేసులు పెట్టకండి. ఎందుకంటే మీరు ఎన్ని కేసులు పెట్టినా మేము భయపడమయ్యా, మీరు ఎన్ని కేసులు పెట్టినా పెట్టుబడిదారులు అయితే మేము నమ్మకం క్రియేట్ చేస్తాం, పెట్టుబడులు తీసుకొస్తాం. బదనాం అయ్యేది మాత్రం మీరే, అది ఆలోచించుకోండి. మీరు బదనాం అయ్యి ఆల్రెడీ పదకొండు సీట్లకు ఒకసారి పడ్డారు, ఇంకా బదనాం అయితే అదే పులివెందుల ప్రాంతంలో మా అడ్డ మా గడ్డ అని చెప్పి ఏదైతే ప్రగల్భాలు పలుకుతున్నారో ఈ జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి పార్టీ నాయకులు, ఆ సీటు కూడా వదులుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. రాష్ట్రం నుంచి బయట పోయి బెంగళూరు ప్యాలెస్ లో కూర్చోవాలా, లేకపోతే ఇంకో ఇంకో రాష్ట్రంలో దేశంలో కూర్చోవాలైనా. ఎందుకంటే అమ్మా ఈ రోజు రాష్ట్రంలో ఏదైతే ఇంప్లిమెంట్ చేస్తున్నాం is of business అయినా లేకపోతే నైన్టీ నైన్ పైసలు ల్యాండ్ అయినా కూడా ఇవన్నీ కూడా ఆల్రెడీ ప్రూవెన్ ఫార్ములాస్. ఈ రోజు గుజరాత్ ప్రాంతంలో టీ టాటా మోటార్స్ కి తొంభై తొమ్మిది పైసలు ల్యాండ్ ఇచ్చిందా లేదో ఒకసారి వెరిఫై చేసుకోమని చెప్పండి. అలాగే హైదరాబాద్ ప్రాంతంలో మైక్రోసాఫ్ట్, సిటిఎస్, విప్రో పెద్ద పెద్ద క్యాంపస్ గచ్చిబౌలిలో కట్టినప్పుడు ఎస్ఈజెడ్ ద్వారా ల్యాండ్ ఇచ్చామా లేదో ఒకసారి ఆలోచించుకోండి. అలాగే తమిళనాడు ప్రాంతంలో ఓఎంఆర్ రూట్ లో, మహాబలిపురం రూట్ లో కొన్ని వేల ఎకరాల ల్యాండ్ ఈ రోజు కంపెనీలకు ఇచ్చింది తమిళనాడు గవర్నమెంట్. ఆ ల్యాండ్ అన్ని వాళ్ళకి అలాట్ చేసింది కాబట్టి ఆ ప్రాంతంలో ఈరోజు పెట్టుబడులు వచ్చి గ్రౌండ్ అయినాయి, పెట్టుబడులు పెట్టారు కాబట్టి ఆ ప్రాంతం డెవలప్ అయింది. ఈరోజు మీరు వెస్ట్ హైదరాబాద్ తీసుకుంటే ఓల్డ్ హైదరాబాద్ అంతా కూడా ట్వంటీ పర్సెంట్ రెవెన్యూ జనరేట్ చేస్తే ఈ ప్రాంతం ఎయిటీ పర్సెంట్ రెవెన్యూ జనరేట్ చేస్తుంది. ఈ రోజు ఆ తెలంగాణకి అంత డబ్బులు వస్తున్నాయి, తెలంగాణలో అంత సంక్షేమం జరుగుతుంది. తెలంగాణ ప్రాంతంలో అన్ని ఎక్కడ పోయినా మారుమూల ప్రాంతం మీద కూడా ఎకరా యాభై లక్షలు పలికే పరిస్థితి ఉంది ఈ రోజు. అంటే ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఆ ప్రాంతం డెవలప్ అయింది, ఆ ప్రాంతంలో ఈ రోజు రిసోర్సెస్ ఉన్నాయి, దాన్ని వాడుకున్నారు సరైన క్రమంలో, సరైన సమయంలో. అలాంటి పరిస్థితి ఈ రోజు వైజాగ్ ప్రాంతంలో చేస్తుంది. రాష్ట్రంలో అమరావతి ప్రాంతమైనా ఈ డీసెంట్రలైజ్ డెవలప్మెంట్ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది. దానిలో భాగంగానే వైజాగ్ ప్రాంతాన్ని IT cadre గా, ఈరోజు మా రాయలసీమ ప్రాంతాన్ని ఈరోజు మెకానికల్ అండ్ ఆటోమేటికల్ ఆటోమేట్ దాని హబ్గా, అలాగే సోలార్ ప్రాజెక్ట్ హబ్గా మారుస్తుంది. అమరావతి ప్రాంతంలో ఈరోజు క్యాపిటల్ రిలేటెడ్ అన్ని కూడా వర్క్స్ జరుగుతున్నాయి.
Right.
ఈ రకంగా ఏంటంటే అన్ని ప్రాంతాలకు సమన్వయం చేసుకుంటా, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించుకుంటా, రాష్ట్రంలో ఈ రోజు అభివృద్ధిని సంక్షేమాన్ని రెండు కళ్ళుగా భావించి ముందుకు తీసుకెళ్తున్నాడు కూటమి ప్రభుత్వంలో నాయకులు. వీలైతే సహాయం చేయండి, మీకు చేత కాకపోతే ఇంట్లో కూర్చోండి, అంతేగాని ఇలాంటి పనికి మాలిన పనులు చేస్తే మాత్రం రాబోయే రోజుల్లో మీకు మీ పార్టీని భూస్థాపితం అవ్వడం మాత్రం ఖాయం. ఎందుకంటే గతంలో ఎప్పుడు లేవు ఇలాంటి పనికి మాలిన రాజకీయాలు, గతంలో ఎప్పుడు లేవు ఇలాంటి కుట్రలు. ఈ రోజు రాష్ట్రంలో ఎట్లుందంటే పరిస్థితి అమ్మా, ఏదైనా మంచి పని జరిగితే చాలు దాన్ని ఆపాలా, లా అండ్ ఆర్డర్నైనా, మహిళల మీదైనా, లేదా పెట్టుబడిదారులైనా, లేకపోతే ఇంకోటైనా కూడా.
రైట్ yeah
సో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి విజ్ఞప్తి ఏంటంటే దయచేసి ఈ పనికిమాల రాజకీయాలు ఆపుకోండి, వీలైతే రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధికి సహాయం చేయండి, లేకపోతే ఇంట్లో కూర్చోండి, లేకపోతే రాబోయే రోజుల్లో పర్యవసానాలు వేరేలాగా ఉంటాయని చెప్పి మరొకసారి చెప్తున్నాం.
right yeah రైట్ thank you Venugopal గారు, అదేవిధంగా రజనీ గారు, గఫూర్ గారు మహా డిబేట్లో పాల్గొ.
Thank you.